Hi hello everyone, welcome back to Ram's kitchen. మన కిచెన్లో అయితే అన్ని వంటలు కూడా సింపుల్ గాను అండ్ స్మార్ట్గా అయితే చేసేస్తున్నాం కదా. మరి ఈ రోజు అయితే మనం ఎప్పటి నుంచో చేస్తున్నటువంటి చింతపండు పులిహారని ఆవ పెట్టి ఎలా చెయ్యాలనేది డీటెయిల్గా నేను ఇక్కడైతే చేసి చూపిస్తాను. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ప్రెసెంట్ ఉన్న రోజుల్లో అయితే పులిహారని చక్కగా ఫాస్ట్ ఫాస్ట్ గా చేసేయాలని చెప్పి కుక్కర్లో యూజ్ చేసి కుక్కర్లో ఉడకబెట్టేసి రైస్ కలిపేస్తున్నాం. అలా కాకుండా పాతకాలం పద్ధతిలో చక్కగా వార్చుకుని ఆ రైస్ తో మాట మనం పులిహార అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ దీనికోసం అయితేనండి నేను ఇంగ్రీడియంట్స్ ఏం తీసుకోవాలనేది చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి రైస్, చింతపండు, నెక్స్ట్ పచ్చి శనగపప్పు, వేరుశనగుళ్ళు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం జీడిపప్పు, చింతపండు, అల్లం, సాయి మినపప్పు అంటాం కదా అది, జీలకర్ర, ఆవాలు అండ్ పచ్చిమిర్చి, ఇవి మాత్రమే ఉంటే సరిపోతుంది. దీంతో పాటు కొద్దిగా ఆయిల్ కదా. అన్నం వార్చుకోవడానికి అయితే ఇదిగోండి నేను ఇక్కడ వాటర్ అయితే పెట్టుకున్నాను. హాఫ్ వరకు వాటర్ పెట్టేసుకుని మనము వీటిని సలసల మరిగించుకోవాలి. ఇప్పుడు మరుగుతున్నాయి కదా, ఇదే టైంలో మాట మనం ఈ రైస్ ని సోక్ చేసేసుకోవాలి. రైస్ ని అయితే వేరే బౌల్లో వేసేసుకుని 2 సార్లు వాష్ చేసేసి వాటర్ వేసేసి నానబెడితే మనకి కరెక్ట్ గా వాటర్ మరిగేటప్పటికి ఇవి కూడా సోక్ అయిపోతాయి అన్నమాట. మనకి రైస్ అయితే కుక్ అవుతుంది కదా, ఈలోగా మాట చింతపండుని నానబెట్టుకుందాం. చింతపండు వచ్చేసి మీకు ఇదిగోండి పెద్ద సైజు నిమ్మకాయ ఉంటది కదా, ఆ సైజు నిమ్మకాయ పులుపు అయితే సరిపోతుందండి. ఇది కాస్త నాకు పుల్లగా ఉంది, సో అందుకని చెప్పి ఈ చింతపండు అయితే యాడ్ చేసుకుంటున్నా. ఇది మట్టి పాత్ర అండి, దీన్ని నేను యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. నైట్ అంబలి ఇలాంటివి ప్రిపేర్ చేసుకోవడానికి, ఇలాంటివి సోక్ చేసుకోవడానికి. సో వీటిలోకి వాటర్ వేసి సోక్ చేసేసుకోవాలి. ఇదిగోండి నాకు ఈ పాత్ర ఒకటే కదండి, చాలా మట్టి పాత్రలు ఉన్నాయి, కొన్ని అయితే కబోర్డ్స్ లో ఉన్నాయన్నమాట. కుకింగ్స్ కూడా నేను ఈ పాత్రలు అది చేస్తూ ఉంటాను అనమాట. అవి అయితే నేను అతి తొందరలోనే అప్లోడ్ చేస్తాను, ఒకసారి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇప్పుడైతే మామూలుగా చింతపండు వేసి చేసుకుందాం. ఖచ్చితంగా అల్లం కూడా యాడ్ చేసుకోవాలి. పైన ఉన్నటువంటి చట్నీ అయితే తీసుకుంటున్నా. మీరు గనక ఎప్పుడైనా అల్లం తెచ్చుకుంటున్నారండి, తెచ్చుకున్న ఒక వారం రోజులకైతే పాడైపోతుంది. సో పాడవకుండా ఉండాలంటే గట్టిగా ఉన్న అల్లం అయితే మనకి నెల రోజులైనా సరే పాడవదన్నమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఎప్పుడు కూడా అల్లాన్ని ఫ్రిడ్జ్ లో పెట్టకూడదు. గాలి తగిలే విధంగా మనం బయట ఏదైనా ఒక ప్లేట్లో అయినా సరే బాస్కెట్ ప్లాస్టిక్ ఉంటాయి కదా, దాంట్లో స్టోర్ చేసుకున్నా మంచిగా అయితే స్టోర్ అవుతుంది అన్నమాట. ఇప్పుడైతేనండి వారానికి ఒకసారి బిర్యానీ చేసుకున్నవడం లేదంటే బయట బుక్ చేసుకోవడం చేసేస్తున్నాం. కానీ అప్పట్లో అయితే మటుకి ఏదైనా ఫంక్షన్స్ అయినా సరే పూజలకైనా సరే మెయిన్ గా చేసుకున్నటువంటి రైస్ ఐటమ్స్ లో పులిహోర ఒకటి, నెక్స్ట్ వాము రైస్ ఒకటి, ఇలాంటివి చేసి పెట్టేవారు అనమాట. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదని అలాంటివి ప్రిపేర్ చేసేవారు.
ఇలాగా ఉండాలి, పేస్ట్ అయితే చేయొద్దు. ఇలాగా చేసుకుని చక్కగా పక్కన పెట్టుకోవాలి. పెద్ద ఆవాలు ఒక 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకుంటున్నా. ఇలాగా 2 స్పూన్ వరకు కళ్ళుప్పు వేసుకుని మెత్తగా అయితే పేస్ట్ చేసేసుకోవాలి. ఫస్ట్ మనకి యాక్చువల్గా ఆవాలు పొడుము చేసుకుని పక్కన పెట్టుకుంటే చేదు వచ్చేస్తుంది అంటారు. అందుకని చెప్పి ఒక స్పూను కళ్ళుప్పు యాడ్ చేసుకుని మనము పొడుము చేసుకుంటే చేదు అనేది రాదన్నమాట. రైస్ అయితే కుక్ అయిపోయింది. దీన్ని నేను పళ్ళెం యూజ్ చేయొచ్చు, ఏదైనా యూజ్ చేయొచ్చండి. అరిటాకులు ఉన్నాయని చెప్పి అరిటాకుల్లో అయితే ఈ పులిహోర మిక్స్ చేస్తున్నాను. కొద్దిగా అయితే కూల్ అవనివ్వాలి. ఈలోగా మనము పోపు రెడీ చేసుకుందాం. ఇక్కడ వచ్చేసి నేను వేరుశనగ నూనె అండి, చెక్క గానుగ నుంచి తెచ్చుకుంటాను. నేను మాక్సిమం ఇంట్లో అయితే కుకింగ్ కోసం ఈ ఆయిల్స్ యూజ్ చేస్తాను. దీంతో పాటు నువ్వుల నూనె అండ్ కొబ్బరి నూనె కూడా యూజ్ చేస్తాను. ఇలాగా పాత్ర పెట్టుకుని మనము ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సరిపడు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇవిగోండి ఇంగ్రీడియంట్స్ మాట. ఫస్ట్ వచ్చేసి పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు యాడ్ చేసుకుంటున్నా. నూనె ఆల్రెడీ కాగిపోయింది. పల్లీలు కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన వెంటనే పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి శనగపప్పు కూడా కొంచెం వేగింది కదా. ఈ స్టేజ్ లో మనము ఒక కప్పు వేరుశనగ గుళ్ళు, ఒక కప్పు పచ్చి శనగపప్పు, ఒక హాఫ్ కప్ అండి, హాఫ్ కప్ కూడా కొంచెం తక్కువే అంటున్నా, సాయి మినపప్పు మాట. సాయి మినపప్పు లేకపోతే తొక్కుపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక 2 టీ స్పూన్స్ ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ ఆవు పిండి యాడ్ చేసాం కదా, ఎక్కువ అవసరం లేదు. కొంచెం ఇప్పుడు ఇవన్నిటిని కూడా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి చీరికలు అండి, ఒక 10 పచ్చిమిర్చి చీరికలు మాట యాడ్ చేసుకోవాలి. ఇలా సన్నగా చీరుకుని చీలికలు అయితే యాడ్ చేసుకోవాలి. మినపప్పు అన్ని కూడా చాలా ఈవెన్ గా అయితే ఫ్రై అయినాయి, ఎక్కడ మాడిపోలేదు. ఈ స్టేజ్ లో మనము జీడిపప్పు ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. నేను కొన్ని అయితే ఇలాగా ఆఫ్ కింద చేసుకున్నానండి. ఒక 10 మిర్చీస్ ఆఫ్ చేయండి, ఒక 5 మిర్చీస్ మిర్చి పరంగా వేసుకుంటున్నా. మొత్తం వేసేసి మనము ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఒక 2 నిమిషాలు మాట మనం తిప్పుకుంటే పోపులన్నీ కూడా చక్కగా అయితే ఫ్రై అయిపోతాయి. ఇదిగోండి రైస్ లో మాట ఇప్పుడు ఫస్ట్ మనము దంచి పెట్టుకున్నాం కదా అల్లము, వచ్చేసి ఆవపిండి అండ్ ఉప్పు కలిపాం కదా, ఇది కూడా యాడ్ చేసేసుకుంటున్నాం. ఇప్పుడైతే పసుపు యాడ్ చేసుకోవాలండి. మీరు ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు, ఇలా డైరెక్ట్ గా కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇదిగోండి, పోపు రెడీ చేసుకున్నాం కదా, పోపు యాడ్ చేసుకుందాం. చింతపండు రసం అన్నమాట. మనము చక్కగా ముందుగా నానబెట్టుకున్నాం కదా, ఈ పోపు దాంట్లోనే వేసుకుంటున్నాను నేను. ఇలాగా మెత్తగా చేసేసుకుని ఓన్లీ రసం మాత్రమే యాడ్ చేసుకోవాలి. దీన్ని స్ట్రైనర్ తోటి స్ట్రెయిన్ అవుట్ చేసుకోవాలి. ఇలాంటి చిల్లులు లాంటిది వేసుకున్నా పర్వాలేదు, లేదంటే బాగా సన్నంగా ఉంటది కదా స్ట్రైనర్, అది కూడా వేసుకోవచ్చు. ఇదండి కుక్ చేసే వేసుకోవాలి, డైరెక్ట్ గానే వేసేయకండి. ఇదిగోండి, ఇలాగా తుక్కు అనేది సెపరేట్ చేసుకున్నా. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టుకుని మనం దగ్గరగా వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇలాగా కొంచెం ఆయిల్ వేసి కుక్ చేసుకోండి, లూజ్ లూజ్గా ఉంటుంది, అంటుకుపోకుండా వస్తుంది అన్నమాట. ఆయిల్తో మిక్స్ చేసాం కదా, ఇలాగా ఉంటుంది. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని అంతే హ్యాండ్ పెట్టొద్దండి, ఇంకో నేను చూపిస్తున్నాను కదా ఇలాగమాట మీకు. ఇలా అన్నమాట ఒక పక్క నుంచి తిప్పుకుంటూ వెళ్ళాలి. ఒకేసారి తిప్పేయకండి, ఇలాగా హాఫ్ హాఫ్ కాడికి తిప్పుకుంటూ. ఆరోగ్యానికి ఎంతో మంచిదని చెప్పి నేను ఏ అరిటాకులు అయితే మిక్స్ చేస్తున్నాను. చేసేదే సాంప్రదాయపు వంట కదా, సో అందుకని చెప్పి ప్రకృతిలో దొరికేటువంటి అరిటాకుల మీద మాట ఈ పులిహార అయితే మిక్స్ చేస్తున్నా. కూల్ అయింది కదా, ఇప్పుడు కొంచెం హ్యాండ్ పెట్టి మిక్స్ చేసేసుకుంటా. ఇదిగోండి, ఇలా టో ఫింగర్స్ తోటి మాట ఇలాగా మనము కిందది పైకి పైది కిందకి కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటే మనకి అంతా కూడా ఈవెన్గా మిక్స్ అవుతుంది. ఇదిగోండి, టేస్టీ టేస్టీ పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇక టేస్ట్ చేయడమే తరువాయి. మా పిల్లలకైతే పెడుతున్నా. నేను కూడా టేస్ట్ చేస్తున్నానండి, ఎలా ఉందో. చాలా చాలా టేస్టీగా ఉందండి, సూపర్గా అయితే ఉంది. మీరు కూడా నేను చెప్పినటువంటి చిట్కాలతోటి ఒకసారి ట్రై చేయండి, మంచి టేస్ట్ అయితే వస్తుంది. మరి ఇక ఆలస్యం ఎందుకు, ముందుగా మన వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching.